అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇక కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. అక్టోబర్ 22 నుండి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ నెల రోజులు కనుక మీరు ఈ నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే దొరుకుతుంది. మరి అసలు ఆ నియమాలు ఏంటో తెలుసుకుందామా? ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసం అయితే స్టార్ట్ అవబోతుంది కదా. 22 నుంచి అయితే స్టార్ట్ అయ్యి నవంబర్ 20వ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ మాసానికి అత్యంత శక్తి అయితే ఉంది కదా, ఇక ఏ మాసానికి కూడా ఉండదని స్కంద పురాణంలో చెబుతూ ఉంటారు. మరి ఈ మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో నది స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం మొదలయ్యేలోపు ఈ వీడియో మీకు కనిపించిందంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరని చెప్పుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు ఏ నియమాలు పాటించాలి? ప్రతిరోజు దీపం వెలిగించలేని వాళ్ళు ఏం చేయాలి? కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏంటి? కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత ఏంటో అన్నీ మనం తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం నెల రోజులు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించాలి. ఉదయం దీపం చేయడం కుదరని వాళ్ళు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపం చేయడం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ప్రతిరోజు నదీ స్నానాలు చేస్తే 1000 రెట్ల పుణ్యఫలితం. అయితే ప్రతిరోజు నదీ స్నానాలు చేయలేము కాబట్టి నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయండి. పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం దొరుకుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ గంగాజలం తెచ్చుకొని భద్రపరచుకోండి. అలానే కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ మాసంలో ప్రతిరోజు కూడా తులసీమాతను ఖచ్చితంగా పూజించాలి. అలానే ఈ నెలలో చేసే తులసి పూజకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. కాబట్టి ఆడవారు ఖచ్చితంగా తులసి దగ్గర దీపం వెలిగించి తులసిమాతకు ప్రదక్షిణలు చేయండి. అలానే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు వెళ్ళండి. ఎందుకంటే నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం కలుగుతుంది. విశేషంగా ఈ మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌఖ్యాలను ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి ఆ శివయ్యను బిల్వ దళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని పొందండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఆడవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి దర్శించి భోజనం చేయవచ్చు.
కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారట. ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తేనే ఎంతో ఫలితం ఉంటుంది. అయితే కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్ల ఫలితం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలానే ఎట్టి పరిస్థితులను ఉల్లిపాయలు, ఇంగువ, ముల్లంగి, దుంపలు, వంకాయ, ములక్కాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. అలానే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినకూడదు. అలానే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. కార్తీక మాసంలో మొత్తం 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ 27న మొదటి సోమవారం, నవంబర్ 3న రెండో కార్తీక సోమవారం, నవంబర్ 10వ తేదీ మూడో సోమవారం, అలానే నవంబర్ 17న నాలుగో సోమవారం. ఇలా 4 సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో శివుణ్ణి పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. అలానే ఖచ్చితంగా కూడా ఒక పూట ఉపవాసం ఉండండి. ఇక ఈ సోమవారాల్లో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. అక్టోబర్ 23 గురువారం నాడు భగిని హస్తభోజనం జరుపుకుంటారు. అంటే పెళ్ళైన పిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతుల మీదుగా మీ సోదరులకి భోజనం వడ్డించాలి. దాని ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుంది. ఇక అక్టోబర్ 25 శనివారం నాడు నాగుల చవితి. ఆ రోజున నాగుల పుట్టలో పాలు పోసి పుట్టకి 5 ప్రదక్షిణలు చేయండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసిన నమస్కారం చేసుకోండి. భయంకరమైన కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నవంబర్ 1 శనివారం కార్తీక శుక్ల ఏకాదశి. ఆ రోజున శనివారం రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. కాబట్టి ఆ రోజున మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే 1000 యాగాలు చేసిన పుణ్యఫలితం దొరుకుతుంది. ఇక నవంబర్ 2న ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి. ఆ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. కాబట్టి నవంబర్ 2న క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. ఆ రోజున తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తూ, ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించాలి. తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఇక కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ పౌర్ణమి నాడు కేదార నోములు నోచుకోవాలి. అలానే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్య నదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు అందరూ ఖచ్చితంగా 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి పూజించాలి. అలానే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేయాలి.
విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగులో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ 20వ తేదీ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం చివరి రోజును పోలీస్ వర్గంగా పరిగణిస్తారు. ఇక కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నదీ స్నానాలు ఆచరించిన వారు ఆ పుణ్య ఫలితం పూర్తిగా దక్కాలి అంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20న పోలీస్ వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పలో 30 ఒత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం వల్ల కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత ఫలితం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ మాసంలో పూజలు చేసి అలానే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం శివయ్యకు ఇలా చేస్తే శివయ్య ఆశీర్వాదం కలుగుతుంది. అలానే ఈ మాసంలో ఖచ్చితంగా దీపదానం అనేది చేయాలి. ఇక ఈ మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపం ఒకే ఒక్కటి నారికేళ్ల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు పొందండి. మీకు అంతా ఆ శివుని ఆశీర్వాదం కలుగుతుంది. సో విన్నారు కదండి, కార్తీక మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటికి ఎండ్ అయిపోతుంది, అలానే కార్తీక సోమవారాలు ఎన్ని, ఇక శివాలయంలో ఎన్ని ఒత్తుల దీపం వెలిగించాలి, ఉపవాసం ఎందుకు ఉండాలి, ఎలాంటి దీపం వెలిగించాలనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక అలానే ఏ రోజున ఏ పండుగ వస్తుంది, ఏ పండుగ నాడు ఏం చేయాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi. ఓం నమ శివాయ.